మానవులంతా శాకాహారులు కావాలి, మాంసాహారం మానే రోజు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. ప్రాణిని ప్రాణిగా ప్రాణముతోనే కుంతానముతోనే ఉండాలి. ప్రాణులు అంతా శాకాహారులు కావాలి.
చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద పాపాలే. మన రోగాలు పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే అందుకే ఓ మనిషి బ్రహ్మర్షి పత్రిజీకి, బ్రహ్మర్షి పత్రిజీకి. హింస చూడు, హింస చూడు, హింస చూడు, మన పాపాలే, మన పాపాలే.
విశిష్టత ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈ శాకాహార ర్యాలీ తీస్తూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి ఆరోగ్యంగా ఉండాలంటే శాకాహారం అనేది తప్పనిసరి, ధ్యానం అనేది కంపల్సరీ. కాబట్టి దీన్ని అందరికీ చైతన్యం చేయడానికి ఈ ర్యాలీ ద్వారా చైతన్యం చేయడానికి తీస్తూ ఉన్నాం. ఇది బ్రహ్మర్షి పత్రిజీ గారు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ నిర్మించడం జరిగింది. వారి కోరిక మేరకు ఈ ప్రపంచ వ్యాప్తంగా ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు దుబ్బాక మండలంలో ఈ శాకాహార ర్యాలీ తీస్తూ ప్రజలను చైతన్యం చేస్తూ ఉన్నాం.
దుబ్బాక మండల కేంద్రంలో జరుపు నిర్వహిస్తున్నటువంటి శాకాహార ర్యాలీకి మమ్మల్ని ఆహ్వానించినందుకు సాయిబాబా సార్ మరియు కమల మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మేము కామారెడ్డి నుంచి ఈ యొక్క మూగజీవాల సంరక్షణ కొరకై ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెల చివరి ఆదివారం ఒక జిల్లా లెవెల్ ర్యాలీ తీయడం జరుగుతుంది. ఇది కంటిన్యూ ఉంటుంది ఎవ్రీ మంత్. అలాగే నెక్స్ట్ జూన్ ఫస్ట్ రోజు బీబీపేటలో ఇదే విధంగా శాకాహార ర్యాలీ ఉంది. అదే అదేవిధంగా జూన్ ట్వంటీ నైన్త్ కామారెడ్డిలో మెగా శాకాహార ర్యాలీ. ఆ ర్యాలీ కూడా మీరందరూ రాగలరని.
లోక కళ్యాణార్థమై మూగ జీవాల సంరక్షణకై ఈ యొక్క అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ యొక్క శాకాహార ర్యాలీలో అధికంగా అన్ని జిల్లాల నుండి, గ్రామాల నుండి, పట్టణాల నుండి వచ్చిన పిరమిడ్ మాస్టర్లకు, మేడలకు ప్రత్యేకంగా మేము దుబ్బాక పిరమిడ్ సొసైటీ నుండి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క శాకాహార జగత్కి ఈ యొక్క ర్యాలీని అంకితం చేస్తూ జై బోలో పత్రిజీ.